వెదురు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి మనకి. ఇంటికి, ఒంటికి, వంటకి, ఆరోగ్యానికి, అన్నిటికీ వెదురు మహా కల్పవృక్షం. మన అడవిలో వెదురు కొమ్ములన్నీ వస్తాయి, కూర వండి తినొచ్చు, మంచి బలం, పుష్టి <laughs> అసలు అంత ఉంటుంది. వెదురాకులు కషాయం తాగితే బ్లీడింగ్ తగ్గుద్ది, వెదురాకులతో కషాయం స్నానం చేస్తే చర్మ రోగాలు పోతాయి. అలా వెదురు బొంగులు ఇంటికి బాసాలు వాడతాం, వెదురు బొంగులతో తవలు చేసుకుంటాం, బొమ్మలు చేసుకుంటాం, ఎన్నో ఉపయోగాలు అన్నమాట. అలాగే వెదురు నుంచి వచ్చే తవాక్షీరి, అది ఎంతో ఉపయోగం. అలాగే వెదురు బియ్యం, ఆ వెదురు బియ్యం ఎంత పవర్ఫుల్ అంటే సంతానం లేదనుకోండి, సంతానానికి ఫేమస్ అది. అసలు ఇంకే మందు మాకు అక్కర్లేదు అంతే. వెదురు బియ్యం పాయసం, ఇద్దరు చెరో కప్పు నైట్, ఇన్ని 50 గ్రాముల బియ్యం అయితే 2 కప్పులు పాయసం అవుద్ది. ఆ ఉడికి 2 కప్పులు పాయసం అవుద్ది. పాలు 50 గ్రాములు బియ్యం, పావు లీటర్ పాలు, 50 గ్రాములు బెల్లం, అంతే, ఇంకేం వేయక్కర్లేదు. వేస్తే పాయసం అయిపోద్ది. ఆ పాయసం ఇద్దరు చెరో కప్పు నైట్ తాగేసారు అనుకోండి, ఓ 40 రోజులు, 40 రోజుల తర్వాత 3 నుంచి 6 నెలల్లో సహజంగా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. అంత అద్భుతం వెదురు బియ్యం. అసలు ఏ మందులు వాడకుండా పూర్వం నాకు తెలిసి ఎంతోమందికి పిల్లలు పుట్టారు. నేను కూడా చాలామందికి ఇచ్చాను అప్పుడు.